కూటమి ప్రభుత్వ వైఫల్యాలను నిత్యం ప్రశ్నిస్తున్నారని, మా నాన్నపై అక్రమ కేసులు బనాయించి రిమాండ్లో పెట్టారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాని పూజితారెడ్డి ఆరోపించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని కామాక్షితాయి రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సంగం రోడ్డు కూడలిలో ఉన్న కాకాని రమణారెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ మూడు నెలలుగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు మా నాన్న దూరంగా ఉన్న పార్టీ క్యాడర్ భయపడకుండా అండగా నిలుస్తారని నిలుస్తున్నారని అన్నారు. మా నాన్న ఎలాంటి తప్పులు చేయలేదు, తప్పు చేసే వ్యక్తి కాదు. మీరు అక్రమ కేసులు పెట్టాలంటే మా మీద పెట్టండి, కానీ మాకు అండగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మా అభిమానుల మీద కేసులు పెడితే వారి పక్షాన్ని ఎంత దూరమైనా వెళ్తామన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఇబ్బందులకు గురిచేస్తే అధికారం శాశ్వతం కాదని, రేపనేది ఒకటి ఉంటుందని గుర్తుపెట్టుకోవాలన్నారు.
ఇది మొదటిసారి కాదు నేను పొదలకూరు మండలం రావడం, అందరినీ కలవడం. కానీ బహుశా కలలో కూడా మేమెవరూ ఊహించుకోలేనటువంటి సంఘటన జరిగింది. నాన్న జైలుకి వెళ్తారని దురామరిగా కూడా ఎవరు అనుకొని ఉంటారండి. ఎందుకంటే ఎవరైనా కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం కక్షపూరితంగా మనుషుల్ని జైలు పంపిస్తుందన్న రోజు కూడా నాన్న జైలుకి వెళ్తారని ఎవరూ అనుకోలేదు. ఎందుకంటే ఎవరైనా తప్పు చేసి ఉండుంటే, ఏదైనా పొరపాటు జరుగుండుంటే, మన వల్ల ఏదైనా తప్పు జరుగుండుంటే మన నాయకుడు జైలుకి వెళ్ళాలి. అదే మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన తప్పు చేయలేదు. ఆయన మమ్మల్ని ఎవరిని కూడా తప్పు చేయలేదు. ఒకవేళ పొరపాటును ఎవరైనా పొరపాటు చేస్తుంటే ఆపారు. ఇది ఇది మంచి మార్గం అని మమ్మల్ని అందరినీ కూడా ఆయన ఆయన పార్టీ మంచి మార్గంలోనే నడిపించారు. కాబట్టి ఏ రకమైన కక్ష కానీ, ఏ రకమైనటువంటి కుళ్ళు కుతంత్రాలు కానీ లేకుండా రాజకీయం చేశారు ఆయన. అట్లాంటి మనిషిని ఏ ఏ ఆధారంతో అరెస్ట్ చేస్తారు, ఏముందని ఆయన అరెస్ట్ చేయడానికి అని మేము గట్టిగా నమ్మాం. కానీ ఈరోజు ఏమీ ఆధారాలు లేవు, ఏం అసలు కేసే లేదు. అక్కడ కేసులు వేశారు, వరుసగా నాలుగు పీటీ వారెంట్లు వేశారంటే నాన్న ఇప్పటికీ నాలుగు కేసులు అయ్యాయి, మూడు పీటీ వారెంట్లు అయ్యాయి. ఏంటని ఇది? ఇంకోటి కూడా రెడీ అవుతుంది, దాని తర్వాత ఇంకోటి కూడా రెడీ అవుతుంది. జైల్లో పెట్టలేరు. మామూలుగా న్యాయంగా ఎత్తుకుంటే ఆయన్ని జైల్లో ఎవరూ పెట్టలేరు. కాబట్టి ఏం చేస్తాం, కార్లు పెడతాం, అట్టా ఇట్టా మాట్లాడతాం, అవే నిజమని జనాలు నమ్మించే ప్రయత్నం చేస్తాం. దాని మీద ఒక నిరాధారమైన కేసు పెడతాం, ఆ కేసు ఆధారంగా పీటీ వారెంట్ వేస్తాం, ఇంకొన్ని రోజులు కస్టడీ అడుగుతాం. ఆయన ఏమన్నా దొంగ నక్సలేట ఇన్ని కేసులు రావడానికి? ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు, ఇంకో రకమైన కేసులు పెట్టారు. ఎప్పుడు జిల్లా మొత్తంలో ఒక్కడు కూడా ఈ కేసులు నమ్మడు. కానీ అందరికీ తెలిసినా, మేము అన్యాయంగా కేసులు పెట్టామని తెలిసినా మాకు అధికారం ఉంది, మేము విచ్చల విడిగా మా అధికారాన్ని వాడుకొని మాకు కావాల్సిన పని మేము చేసుకుంటామని చెప్పి కళ్ళు మూసుకోపోయి ఈరోజు అధికారులు ఏంటి, మీ చేతిలో అధికారం ఉంది కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. రేపు అధికారం అనేది మారుతుందండి, ఎప్పుడు ఒక దగ్గర ఉండదు. అప్పుడు మీరేం సమాధానం చెప్తారు దీనికి?
ఈ రోజు సరే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీద మీకు కక్ష ఉంది, ఆయన తీసుకెళ్లి జైల్లో పెట్టారు, పెట్టారు కదా. ఆయనతో పాటు నిలబడే వాళ్ళని కూడా ఎందుకని ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నారు? ఏం వాళ్ళ భార్య బిడ్డలు లేరా? వాళ్ళకి పెళ్ళాం పిల్లలు ఉండరా అండి? ఈరోజు ఎంత మందిని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకంటూ పాపం వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమనుకోవాలి, వాళ్ళ భార్య పిల్లలు ఏమవ్వాలి? ఎంతెంత మంది మీద అనవసరమైన కేసులు పెట్టి వాళ్ళని కూడా ఇరికిచ్చి వాళ్ళని కూడా జైల్లో వేస్తే ఇంకేం మనుషులు బ్రతకొద్దా? ఏం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అని అంటే వాళ్ళని జైల్లో వేయాలా? వాళ్ళు కూడా సగటు మనుషులే మీలాగా, అది గుర్తుంచుకొని పనిచేయాలి మనం. ఎంతమంది మీద కేసులు పెట్టి వాళ్ళు ఇబ్బంది పెట్టి అది వేయాలనుకుంటే కాకాని గోవర్ధన్ రెడ్డి మీద వేయండి, నేనున్నా నన్ను తీసుకెళ్ళండి జైలుకి, ఏముంది, నా నాన్న వెనకాల నేను వస్తాను, వీళ్ళందరూ మా ప్రజలు, వీళ్ళు మమ్మల్ని నమ్ముకొని ఉన్నారు, వీళ్ళ కోసం మేము ఎంత దూరమైనా వస్తాం, మేమైనా వస్తాం జైలుకి, పర్వాలేదు. వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, అది తప్పు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, నేను ఈ రోజుకైనా నేను వస్తున్నాను, తీసుకుని వెళ్ళిపోతానంటే తీసుకెళ్ళిపోండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మా కోసం పనిచేసే వాళ్ళు కానీ, మా ఆప్తులు కానీ, మా దగ్గర వాళ్ళు కానీ వదిలిపెట్టండి, వాళ్ళదేం తప్పు ఉంది, వాళ్ళనైనా వదిలిపెట్టండి అని మేము we are requesting అనుకోండి. వాళ్ళ కోసం మేము ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇక పైన ఇటువంటి ధోరణి ఆపి మీ పనులు మీరు సవ్య ఎప్పుడు చెప్తున్నాను, మీ పనులు మీరు సవ్యంగా చేస్తే చాలు ప్రజలకి మిమ్మల్ని ఆదరించడానికి. ఇటువంటి పనులను ఎవరు హర్షించరండి, ప్రజలు కూడా హర్షించరు. అందుకని ఇటువంటి కుళ్ళు కుతంత్రమైన రాజకీయాలు ఆపేసి మీ పనులు మీరు సవ్యంగా చేసుకుంటే బాగుంటుంది.